Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో పెరుగు బజ్జీని ప్రిపేర్ చేస్తున్నాను. ఎండాకాలం స్టార్ట్ అవ్వగానే చల్ల చల్లగా తినాలనిపిస్తుంది. ఎప్పుడు మజ్జిగ చారు, పెరుగు అన్నం ఇలా కాకుండా ఒక్కసారి ఇలా పెరుగు బజ్జీని ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇదే ప్రిపేర్ చేసుకొని తినాలనిపిస్తుంది. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మరి ఈ పెరుగు బజ్జీని ఈజీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. పెరుగు బజ్జీని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ జార్ తీసుకుని ఒక కప్పు పెరుగును మిక్సింగ్ జార్లో వేసుకోండి. మనం తీసుకున్న ఒక కప్పు పెరుగుకు హాఫ్ కప్పు శనగపిండిని తీసుకుని మిక్సింగ్ జార్లో వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ను వేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్నాక మనకు పెరుగు శనగపిండి ఇలా ఉండలు లేకుండా ఫైన్గా మిక్సీ పట్టుకోండి. మరి ఇలా మిక్సీ పట్టుకున్న పెరుగును పెరుగు పులుసుగా ప్రిపేర్ చేసుకుందాం. మరి పెరుగు పులుసును ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ వేడి అయ్యాక జీలకర్రను వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక 4-5 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిర్చిని ఆయిల్లో వేసి ఇలా కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి మనకు ఇలా వేగాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోండి. నేను అల్లం, కొత్తిమీర, ఎల్లిపాయ మిక్సీ పట్టుకున్న పేస్ట్ను వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోండి. ఒక స్పూన్ పసుపును వేసుకోండి. అలాగే ఒక స్పూన్ కారాన్ని వేసుకోండి. మజ్జిగ పులుసుకు సరిపడా కారాన్ని వేయండి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోండి. మనం ముందుగా పెరుగును మిక్సీ పట్టుకునేటప్పుడే సాల్ట్ను వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ను కొద్దిగా చూసుకొని వేసుకోండి. ఇలా మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఆయిల్లో కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పెరుగు పేస్ట్ను వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న పెరుగు పేస్టుకు సరిపడా అలాగే 3 గ్లాసుల వాటర్ను వేసుకోండి. ఇలా 3 గ్లాసుల వాటర్ను వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పెరుగు శనగపిండి మొత్తం కూడా దగ్గర పడే వరకు ఉడకనివ్వండి. మనం వేసుకున్న పెరుగు శనగపిండి ఈ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు ఉడకనివ్వాలి. చూడండి, మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పెరుగు శనగపిండి ఎలా ఉందో ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడకనివ్వండి. ఇలా పెరుగు శనగపిండి ఈ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోకి మనం బజ్జీని ప్రిపేర్ చేసుకుందాం. మరి బజ్జీని ప్రిపేర్ చేసుకోవడానికి శనగపిండిని తీసుకోండి. శనగపిండిని తీసుకున్నాక ఇందులోకి కొద్దిగా పెరుగును వేసుకోండి. పెరుగు వేసుకుని బజ్జీలు చేసుకుంటే బజ్జీలు మెత్తగా సాఫ్ట్గా వస్తాయి.
అలాగే రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోండి. కొద్దిగా వంట సోడాను వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకోండి. చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోండి. చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న కరివేపాకును వేసుకోండి. అలాగే బజ్జీ పిండి కోసమని కొద్ది కొద్దిగా ఇలా వాటర్ను వేసుకుంటూ బజ్జీ పిండిని కలుపుకోవాలి. వాటర్ను ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా బజ్జీ పిండిని కలుపుకోండి. బజ్జీ పిండిని ఇలా కలుపుకున్న తర్వాత బజ్జీలను డీప్ ఫ్రై చేసుకుందాం. మరి బజ్జీలను డీప్ ఫ్రై చేసుకోవడం కోసమని స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ను బాగా వేడి చేసుకోండి. ఆయిల్ ఇలా బాగా వేడి అయ్యాక స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని బజ్జీలను వేసుకోండి. ఆయిల్ మనం బాగా వేడి చేసుకుంటేనే బజ్జీలు వేసిన వెంటనే ఇలా బాగా పైకి వస్తాయి. అందుకోసమని ఆయిల్ను బాగా వేడి చేసుకొని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బజ్జీలను వేసుకోవాలి. ఇలా వేడి వేడి నూనెలో బజ్జీలను నిదానంగా వేసుకోండి. చేతికి ఆయిల్ చుడుతుంది, జాగ్రత్తగా బజ్జీలను ఇలా ఒక్కొక్కటిగా వేయండి. బాండీలో ఎన్ని సరిపడితే అన్ని బజ్జీలను వేసుకోండి. ఇలా బాండీలో ఎన్ని సరిపడితే అన్ని బజ్జీలను వేసుకొని ఫ్రై చేసుకుందాం. మనం వేసుకున్న బజ్జీలన్నిటినీ కూడా ఇలా జాలిగరిటను తీసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. బజ్జీలను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. బజ్జీలు ఇలా మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక జాలిగరిటను తీసుకొని బజ్జీలను ఆయిల్ మొత్తం వంపేసి పక్కకు తీసుకుందాం. మరి బజ్జీలను ఇలా ప్రిపేర్ చేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న పెరుగు పులుసులోకి బజ్జీలను వేసుకోవాలి. ఇలా పెరుగు పులుసులోకి బజ్జీలను వేసుకొని పెరుగు పులుసు బజ్జీలు కలిసేలా ఒకసారి ఇలా బాగా కలుపుకోండి. బజ్జీలను పెరుగు పులుసును ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. పోపును ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ వేడి అయ్యాక జీలకర్రను వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఎండుమిర్చిని వేసుకోండి. నేను ఒక 3 ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకున్నాను. ఎండుమిర్చిని ఇలా బాగా వేయించుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ను వేసుకోండి. ఆనియన్స్ను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ను ఇలా కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకోండి. మనం వేసుకున్న ఆనియను కరివేపాకు రెండు కూడా బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ ఇలా మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పెరుగు బజ్జీలోకి పోపును వేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న పెరుగు బజ్జీలోకి పోపును వేసుకోండి.
ఇలా పెరుగు బజ్జీలోకి పోపును వేసుకొని కలుపుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న పెరుగు బజ్జీ పోపు రెండు మిక్స్ అయ్యే విధంగా ఇలా బాగా కలుపుకోండి. పెరుగు బజ్జీని పోపును ఇలా బాగా కలుపుకున్న తర్వాత లాస్ట్గా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను చల్లుకోండి. పెరుగు బజ్జీలోకి ఇలా లాస్ట్గా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా పెరుగు బజ్జీ రెడీ అయ్యింది. మరి ఎండాకాలం స్టార్ట్ అవ్వగానే చల్ల చల్లగా తినాలనిపిస్తుంది. ఎప్పుడు మజ్జిగ చారు, పెరుగు అన్నం ఇలా కాకుండా ఒక్కసారి ఇలా పెరుగు బజ్జీని ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇదే ప్రిపేర్ చేసుకొని తినాలనిపిస్తుంది. మరి నేను ప్రిపేర్ చేసిన పెరుగు బజ్జీని మీరు కూడా ప్రిపేర్ చేసుకొని నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.